హాయ్ అండి, ఇవాళ జున్ను పౌడర్తో జున్ను చేస్తున్నా. ఇదిగోండి, నల్ల మిరియాలు, యాలుకలు వేసి ముందుగా దంచి పౌడర్ చేసి పెట్టాలి. బెల్లం సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇదిగోండి పంచదార. బాగా కలపాలి, బెల్లము పంచదార కరిగేదాకా. ఇదిగోండి, పౌడర్ వేసిన తర్వాత బాగా కలపాలి. ఇదిగోండి, ఇలాగా స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టుకొని ఇదిగోండి, బాగా హీట్ అయిన తర్వాత వేడి నీళ్ళు, అప్పుడు ఇదిగోండి, తులసి ఆకు వేస్తున్నా. ఇదిగోండి, చెక్క, దాల్చిన చెక్క వేసి 10 నిమిషాలు మరగనివ్వాలి. బాగా మరగాలి. రోజు ఉదయాన్నే పరగడుపున తాగితే అండి, ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సన్నగా అవుతారండి. ఒంట్లో నీరంతా దిగిపోయిద్ది, సన్నగా అవుతారు. ఈ చిట్కా నాది, నేను రోజు ఇలాగే చేస్తున్నా. ఇదిగోండి, ముందుగా కలిపి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని పైన పెట్టి తర్వాత ఇంకా మూత పెట్టి ఇదిగోండి దాని మీద ఇంకో మూత పెట్టాలి. ఇదిగోండి ఇదిగోండి బాగా మరిగింది. ఇప్పుడు తీసేసి ఇదిగోండి, ఇది రోజు ఒక నెల తాగండి అంతే. ఒంట్లో నీరంతా దిగి సన్నగా అవుతారండి. గొంతుకి కూడా మంచిదండి. చాలా ఫ్రెష్గా ఉండిద్ది మౌత్. ఇదిగోండి, రోజు ఉదయాన్నే పరగడుపున తాగండి, చాలా స్లిమ్గా అవుతారండి. చాలా వరకు వెయిట్ తగ్గుతారు. పొట్ట తగ్గిద్ది, ఇదంతా తగ్గిపోయిద్దండి. పొట్ట గిట్ట అంతా స్లిమ్గా అవుతారు. ఉదయాన్నే తాగాలండి, పరగడుపున తాగాలి.
మోషన్ కూడా ఫ్రీగా అయిద్ది. హాయ్ అండి, ఇదిగోండి జున్ను రెడీ. ఇదిగోండి, ఇలాగ పెట్టి చూడాలి. ఇదిగోండి, జున్ను ఉడికిపోయింది. హాయ్ అండి, ఇదిగోండి. ఇదిగోండి, చూసారా? ఇదిగోండి, జున్ను రెడీ. చూడండి.